Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం ఇరవై తొమ్మిదో కీర్తన పదకొండో వచనం. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించును. దేవాది దేవుడికి అనేకమైన పేర్లున్నాయి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో. అందులో ఒక పేరేంటంటే సమాధానమునకు కర్త, సమాధానమునకు రాజు. మన జీవితంలో సమాధానం కావాలని కోరుకుంటున్నప్పుడు ఈ లోకంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ సమాధానాన్ని మనం పొందలేము. కానీ సమాధానానికి రాజైన ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే సమాధానాన్ని పొందుతాం. ఒక వ్యక్తి తన జీవితంలో ప్రధానంగా సమాధానం కోల్పోవడానికి గల కారణం ఏంటి అని బైబిల్ చెప్తుందంటే పాపము. మొట్టమొదటి మానవుడైన ఆదాము చేసిన ఆజ్ఞాతిక్రమం అనే పాపం వల్ల ఈ లోకంలో దేవునికి మనిషికి మధ్య సమాధానం అనేది పోయింది. ప్రార్థించే అవకాశాన్ని, ఆ పరిశుద్ధ దేవుణ్ణి చేరుకునే అవకాశాన్ని పోగొట్టుకున్నప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చి మనందరికీ మధ్యవర్తిత్వం చేసి తండ్రికి మనకి మధ్య ఉన్న అసమాధానాన్ని తన కల్వరి శిలువలో కార్చిన రక్తం ద్వారా, పెట్టిన ప్రాణం ద్వారా ఆయన మనకు కలిగించాడు. కాబట్టి ఈరోజు ఆ సమాధాన స్థితిని పొంది అబ్బా తండ్రి అని పిలవడానికి యోగ్యత పొందిన వారంగా మార్చబడ్డాం. కాబట్టి ఈరోజు మనం చక్కగా దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయగలుగుతున్నాం, ప్రతి కార్యాన్ని యేసునామంలో పొందగలుగుతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో ఏ పరిస్థితులను బట్టి నువ్వు సమాధానాన్ని కోల్పోయి ఉన్నావో, నీ జీవితంలో నువ్వు పోగొట్టుకున్న ప్రతి సమాధానాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు తిరిగి ఇవ్వగలరు. ఎందుకంటే భూమి మీద నివసించే ఆయనకిష్టులైన మనుషులకు సమాధానం కలిగిస్తానని తన దేవదూతల ద్వారా ప్రకటింపచేశాడు మన ప్రభు. కాబట్టి తన ప్రజలైన వారందరూ కూడా సమాధానంతో జీవించాలనేదే ఆయన కోరిక. శిష్యులు కూడా భయంతో కలవరంతో తలుపులు మూసుకొని ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత వారికి కనబడి వారికి మొట్టమొదట ప్రకటించిన మాట ఏంటంటే సమాధానం. కాబట్టి ఈ రోజు నీ జీవితంలో ఏ కలవరంతో ఉన్నావు, ఏ అధైర్యంతో ఉన్నావు, నీ జీవితంలో వచ్చిన తుఫానులు నీకు సమాధానం లేకుండా చేశాయేమో, నీ జీవితంలో వచ్చిన ప్రతి తుఫానులను ఆయన అణచగలిగిన వాడు, నీకు సమాధానం ఇవ్వగలిగిన వాడు. యేసు ప్రభు శిష్యులు ఒకరోజు సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు భయంకరమైన తుఫాను ఆ సముద్రం మీద చెలరేగింది. కానీ ఆ దోణిలో ప్రభు ఉన్నాడు గనక ఆ దోణె అలల చేత కొట్టబడుతున్నప్పుడు యేసు ప్రభు వారి శిష్యులు వేడుకున్నారు, ప్రభువా మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి అని. ఆ భయంకరమైన గందరగోళకరమైన పరిస్థితుల్లో ఆ తుఫానును అణిచివేసి ఆ అలలను గద్దించి నిమ్మలపరిచాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. వారు ఎంతో సమాధానాన్ని పొందారు, నెమ్మదిని పొందారు. ఈరోజు నీ జీవితంలో ఏ తుఫాను చెలరేగి నీ జీవితంలో ఇబ్బందిలో ఉన్నావు, శ్రమలో ఉన్నావు, కలవరంతో ఉన్నావు, అధైర్యంలో ఉన్నావు, నిరాశలో ఉన్నావు, ఈరోజు నీ జీవితంలో కూడా ఆ తుఫానులు అణిచివేసి ఆ అలలను గద్దించి నీ జీవితంలో నీ అసమాధానానికి కారణమైన ప్రతి సమస్యలో నుంచి నిన్ను విడిపించి నీకు సమాధానాన్ని కలగజేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని గట్టిగా చేతపట్టుకో. దేవుడు నీ జీవితంలో నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే పరమ తండ్రికి మనకి సమాధానం ఇచ్చాడు, అలాగే మన సమస్యల్లో మనకు కూడా సమాధానం ఇస్తాడు. ఈరోజు మనుషులతో సమాధానం లేకపోయినా మనుషులతో కూడా సమాధానం ఇస్తాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఎంతమంది బిడ్డలు సమాధానం కోల్పోయిన స్థితిలో ఉన్నారో వారికి సమాధానం కలగజేసి దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.